బాధితురాలి కన్నీళ్ల విలువ ఏమిటో అర్థం చేసుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు మైనర్ అత్యాచారం కేసులో వ్యక్తిని నిర్దోషిగా విడుదల చేయడాన్ని సుప్రీంకోర్టు తిరస్కరించింది. నిందితులను నిర్దోషులుగా ప్రకటిస్తూ రాజస్థాన్ హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా రాష్ట్రం దాఖలు చేసిన క్రిమినల్ అప్పీల్ను సుప్రీంకోర్టు అనుమతించింది. దాదాపు నలభై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మైనర్ బాలికపై అత్యాచారం చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని దోషిగా చేస్తూ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. నిందితులను నిర్దోషిగా ప్రకటించిన రాజస్థాన్ హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పుకు వ్యతిరేకంగా రాష్ట్రం దాఖలు చేసిన క్రిమినల్ అప్పీల్ను కోర్టు నిర్ణయిస్తోంది. జస్టిస్ విక్రమ్ నాథ్ మరియు జస్టిస్ సంజయ్ కరోల్లతో కూడిన ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనం ఇలా వ్యాఖ్యానించింది. ఈ సంఘటన గురించి అడిగినప్పుడు వి మౌనంగా ఉన్నదని, మరింత అడిగినప్పుడు మౌనంగా కన్నీళ్లు పెట్టుకున్నాదని, ఇంకేమీ లేదని ట్రయల్ జడ్జి నమోదు చేశారు. నేరం జరిగినందుకు సంబంధించిన సాక్ష్యం నుండి ఏమీ రాబట్టలేము. మా అభిప్రాయం ప్రకారం, దీనిని ప్రతివాదికి అనుకూలంగా ఉపయోగించలేము. వి కన్నీళ్ల విలువ ఏమిటో అర్థం చేసుకోవాలి. ఈ నిశ్శబ్దం ప్రతివాదికి ప్రయోజనం చేకూర్చదు. ఇక్కడ నిశ్శబ్దం ఒక పిల్లల నిశ్శబ్దం లాంటిదని మరియు దీనిని పూర్తిగా గ్రహించిన వయోజన ప్రాసిక్యూటర్ నిశ్శబ్దంతో సమానం చేయలేమని, దీనిని మళ్లీ దాని స్వంత పరిస్థితులలో తూకం వేయవలసి ఉంటుందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. అప్పీలుదారు రాష్ట్రం తరపున ఆగ్ సంస్కృతి పాఠక్ హాజరు కాగా, ప్రతివాది నిందితుడు తరపున ఏఓఆర్ రణబీర్ సింగ్ యాదవ్ హాజరయ్యారు. కేసు వాస్తవాలు. ఈ సంఘటన మార్చి మూడు పంతొమ్మిది వందల ఎనభై ఆరున జరిగిందని ఆరోపించబడింది. బాధితురాలు మైనర్ బాలిక అపస్మారక స్థితిలో ఉండి, ఆమె ప్రైవేట్ భాగాల నుండి రక్తస్రావం అవుతున్నట్లు ఒక వ్యక్తి సాక్షి కనుగొన్నాడు. ప్రతివాది నిందితుడు ఆమెపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఆరోపించబడింది. సదరు సాక్షి సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు దాఖలు చేసింది. ప్రాసిక్యూషన్ పదిహేను మంది సాక్షులను విచారించి పంతొమ్మిది పత్రాలను ప్రదర్శించింది. నిందితుడు దీనిని తప్పుడు కేసుగా పేర్కొన్నాడు మరియు బాధితురాలి తండ్రి నిందితుడి ఇంటిని ఖాళీ చేయమని కోరినందున సాక్షి కల్పిత కథనం చెప్పాడని చెప్పాడు. నిందితుడు బాధితురాలిపై లైంగిక దాడి చేశాడా లేదా అనేది మాత్రమే ట్రయల్ కోర్టు ముందున్న ఏకైక సమస్య. Indian Penal Code I P C section మూడు వందల డెబ్బై ఆరు కింద నిందితుడిని దోషిగా నిర్ధారించిన ట్రయల్ కోర్టు అతనికి ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష మరియు రూ. ఐదు వందలు జరిమానా విధించింది. నిందితుడు దీనిని హైకోర్టులో సవాలు చేశాడు. ఇది అతని నేరారోపణను రద్దు చేసి, అతన్ని నిర్దోషిగా ప్రకటించింది.
దీనితో బాధపడ్డ రాష్ట్రం సుప్రీంకోర్టు ముందుంది. రీజనింగ్: న్యాయవాది వాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు, ఈ మైనర్ బాలిక మరియు ఆమె కుటుంబం దాదాపు నాలుగు దశాబ్దాల జీవితాన్ని గడపవలసి రావడం, ఆమె వారి జీవితంలోని ఈ భయంకరమైన అధ్యాయాన్ని ముగించడానికి వేచి ఉండటం చాలా విచారకరమైన విషయానికి, అని పేర్కొంది. బాధితురాలు తనపై జరిగిన నేరం గురించి ఏమీ చెప్పలేదనే వాస్తవాన్ని కోర్టు గమనించింది. వి. శత్రుత్వంలోకి మారలేదు. గాయం ఆమెను నిశ్శబ్దంలో ముంచెత్తింది. మొత్తం ప్రాసిక్యూషన్ భారాన్ని ఆమె చిన్న భుజాలపై మోపడం అన్యాయం. ఆమెపై ఈ భయంకరమైన విధించడం ద్వారా చిన్న వయస్సులోనే గాయపడిన ఒక చిన్నారి తన నేరస్థుడిని జైలులో పెట్టడానికి ఆధారం కావడం నుండి ఉపశమనం పొందాలి, అని అది మరింత వ్యాఖ్యానించింది. దాదాపు అన్ని ఇతర కేసులలో, ప్రాసిక్యూట్రిక్స్ యొక్క సాక్ష్యం ఉంటుందని మరియు నిందితుడి దోష నిర్ధారణలో ముఖ్యమైన భాగంగా ఉంటుందని కోర్టు పేర్కొంది. అయితే అదే సమయంలో, అటువంటి ప్రకటన లేనప్పుడు, ముఖ్యంగా అటువంటి ముగింపును సూచించే ఇతర ఆధారాలు, వైద్య మరియు సందర్భోచిత ఆధారాలు అందుబాటులో ఉన్నప్పుడు, శిక్ష నిలబడకూడదనే కఠినమైన నియమం లేదు. ప్రాసిక్యూట్రిక్స్ సాక్ష్యం చెప్పలేకపోతే, లేదా ఏదైనా సమర్థనీయమైన కారణం వల్ల పరిశీలించబడకపోతే, దోషిగా నిర్ధారించబడే అవకాశం స్వయంచాలకంగా మినహాయించబడుతుంది. ఈ దశలో, వైకల్యం ఉన్న వ్యక్తి నిర్వచనం ప్రకారం అసమర్థ సాక్షి అని మనం ఒక్క క్షణం కూడా అర్థం చేసుకోకూడదని నమోదు చేసుకోవడం ముఖ్యం, అని అది పేర్కొంది. ప్రాసిక్యూట్రిక్స్ సాక్ష్యం లేకపోవడం అన్ని సందర్భాల్లోనూ కాదని, ప్రాసిక్యూషన్ కేసులో లెక్కించాల్సిన ప్రతికూలత అని కోర్టు అభిప్రాయపడింది. వి యొక్క ప్రైవేట్ భాగానికి జరిగిన గాయం మేకు లేదా ఆల్ పిన్ వల్ల జరిగి ఉండకపోవచ్చు అని డిఫెన్స్ సూచించిన వెర్షన్. వాస్తవానికి, అతను తన పరిశోధనలను బట్టి, లంచం ద్వారా ప్రభావితమయ్యాడని సూచించడం ద్వారా డాక్టర్ యొక్క సాక్ష్యాలను అప్రతిష్టపాలు చేయడానికి మరింత ప్రయత్నం కేవలం ఆరోపణ, ప్రకటన మాత్రమే, ఎందుకంటే ఇది రికార్డు ద్వారా పూర్తిగా నిరూపించబడలేదు, అని కూడా అది పేర్కొంది. కోర్టు ప్రశ్నించినప్పటికీ, బాధితురాలికి గాయం కావడానికి కారణం లైంగిక సంపర్కం లేదా ప్రమాదం కావచ్చునని, నిందితుడి జననేంద్రియాలపై గాయం మైనర్ మహిళతో బలవంతంగా సంభోగం చేయడం వల్ల మాత్రమే సాధ్యమవుతుందని కనుగొనడంతో పాటు, నిందితుడు బాధితురాలిపై నేరం చేశాడని సూచించే పరిస్థితికి దారితీస్తుందని సాక్షి సమాధానమిచ్చిందని కోర్టు పేర్కొంది. నిందితుడు మరియు వి తండ్రి మధ్య శత్రుత్వం ఉండే అవకాశం ప్రాసిక్యూషన్ కేసు గోడలో పగుళ్లను సూచిస్తుందని, ఇది సహేతుకమైన సందేహానికి దారితీస్తుందని నిర్ధారించబడలేదు, అని అది ముగించింది. దీని ప్రకారం, అత్యున్నత న్యాయస్థానం అప్పీలును అనుమతించింది, హైకోర్టు తీర్పును పక్కన పెట్టింది మరియు ట్రయల్ కోర్టు శిక్ష విధించిన తీర్పును పునరుద్ధరించింది.
శీర్షిక రాజస్థాన్ రాష్ట్రం వర్సెస్ ఛత్ర, తటస్థ ఆధారం, రెండు వేల ఇరవై ఐదు ఐఎన్ఎస్సి మూడు వందల అరవై.